ఆదోని ప్రజలందరికీ శుభోదయం. సో ముందుగా మనకి రాష్ట్ర ప్రభుత్వము ఈ నెలంతా యోగా యోగాంధ్ర పేరుతో యోగా మన జీవితంలో ఒక భాగంగా చేయాలన్న సంకల్పంతో వివిధ రకాల కార్యక్రమాలు అనేది చేపట్టడం జరుగుతున్నది. ఈ నెల ఇరవై ఒకటో తారీఖున ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా ప్రపంచ రికార్డు స్థాపించాలి అన్న ఉద్దేశంతో ప్రధాని నరేంద్ర మోడీ గారు స్వయంగా విశాఖపట్నం వస్తున్నారు. అశేష జనవాహినితో యోగా, అందరితో కలిసి యోగా చేయడానికి. సో ఇదంతా ఎందుకంటే ఇప్పుడు మారుతున్న మనకి జీవన శైలి కానీ, లేకపోతే ఇప్పుడున్న ఈ టెన్షన్స్ కానీ, కొంతవరకు లోన్లీనెస్ కానీ, వీటన్నిటికీ కూడా యోగా అనేది ఒక మంచి సాధనము. అది మన జీవితంలో దాన్ని ఒక అంతర్భాగంగా చేసుకోవాలి అన్న సంకల్పము. అలాగే మన స్వర్ణాంధ్ర సాధనలో భాగంగా ఏంటంటే హ్యాపీ లివింగ్కి కూడా యోగా అనేది ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈరోజు ఒకరోజే కాదు, ఈ నెల ఒక రోజే కాదు, ఇది ఒక ఆరంభం అనుకుని మీరందరూ కూడా మీ జీవితంలో ఎంతో కొంత సమయము ప్రతిరోజు యోగాకి కేటాయిస్తే దాని ఫలితాలు అనేవి మనకి చాలా మంచిగా ఉంటాయి. సో విత్ this, so అందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
చెప్పండి, అందరికీ శుభోదయం అని చెప్పండి సార్. ఓకే, ఇంక స్టార్ట్ చేద్దాం. చాలాసేపు కూర్చున్నారు ఎండలో, చెమటలు కారుతున్నాయి. ఇప్పుడు కొన్ని కూర్చొని చేసేవి ఉంటాయి ఈజీగా, లేచి చేసి వన్ టూ త్రీ కాళ్ళు లేపాలి, four five six seven eight nine ten.
Relax, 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 relax. అలా ఉండేవాళ్ళు తక్కువ చేసుకోమన్నా తక్కువ చేసుకో. ఇప్పుడు three four five six seven eight nine ten. ఇప్పుడు దీన్నే మళ్ళీ రివర్స్ చేస్తాం. ఇప్పుడు ready, one two three four five six seven eight nine ten. Three eight nine ten. ఇదే విధానాన్ని నడుము మీద చేతులు పెట్టుకోండి. ఇక్కడ కూడా కాలు తిప్పుతూ మీరు సైడ్లకి వెనక చూడాలి. మీరు కూడా వెనక లైన్ని చూడాలి, వెనక లైన్ని చూడాలి. చూడండి డెమో లేపాలి. టూ, ఆ విధంగా. రెడీ, వన్ టూ, నడుము బాగా ట్విస్ట్ కావాలి. ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్, పూర్తిగా తల తిరగాలి, వెనక చూడాలి. Eight nine ten. Relax, relax. ఎవరికైనా అలుపు వస్తే కూర్చొనేసేయండి. అల్ అలుపు వచ్చినా కూడా చేయొద్దు. ఎక్కువ అలుపు వచ్చి బీపీ పెంచుకొని అవన్నీ వద్దు. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ భుజశక్తి వికాసం వ్యాయామం. రెడీ, కాలు లేపుతూ one two three four five six seven eight nine ten. ఇదే విధానాన్ని సైడ్ నుంచి కూడా చేయాలి. ఇప్పుడు రెడీ, వన్, శక్తి వికాసం, మో చేతులకు వ్యాయామం. Ready, one two three four five six seven eight nine ten. ఇప్పుడు ఛాతీకి వ్యాయామం. ఛాతీ five six seven eight nine ten. Opposite, దీన్నే ఆపోజిట్లో చేయాలి. ఆపోజిట్ తిప్పండి. ఇప్పుడు one two three four five six seven eight nine ten. Relax. ఇంతవరకు సిక్స్ సెవెన్, చేతులు కిందికి దిగకూడదు సుజాత.
Eleven, twelve, thirteen, fourteen, fifteen. Relax. Four, five, six, seven, eight, nine, ten. Relax. ఓం హిరణ్యగర్భాయ నమః. భుజంగాసనం. ఓం మరీచాయ నమః. పర్వతాసనం. ఓం ఆదిత్యాయ నమః. ఓం సవిత్రేయ నమః. మళ్ళీ ఫస్ట్ సూర్యాయ నమః చేసినాం కదా, అట్లా వెనుక మడిమల్ని పట్టుకోవాలి, మన నుదురు రానియాలి. ఓం ఆర్కాయ నమః. ఓం భాస్కరాయ నమః. రిలాక్స్. ఒక్కటి చేసే లోపల ఒక్కసారి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఏమైనా సూచనలు ఉంటే ఇవ్వండి. అలాగే ఫేస్బుక్లో నా వాల్మీకి సుధాకర్ అన్న పేజ్ని ఫాలో అవ్వండి, నాకు సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే.